ఒక పాముని పడవకి కట్టి పడవ మునగకుండా ఆపాడు. అటువైపు బ్రహ్మదేవుడు
నువ్వు ఇంత చిన్నగా ఉన్నావు, నీ పాదం ఎంత ఉంటుంది, ఇంత ప్లేస్, ఇంత చిన్న ప్లేస్కు నువ్వు ఎంత అడిగితే అంత ఇస్తాను.
అవతారంగా మన ముందుకు వస్తుంది కె శివమణి.
వెళ్ళండి.
నరసింహ అవతారం.
నాలుగో అవతారం.
నరసింహ అవతారంగా రాక్షసుడు వేదాలని దొంగలించి నీటిలో దాచిపెట్టాడు. మళ్ళా శ్రీమన్నారాయణుడు మత్స్య అవతారంలో వచ్చి సోమకాసురుడు అనే రాక్షసుడిని చంపి వేదాలను తీసుకొచ్చి బ్రహ్మదేవునికి ఇచ్చాడు. ఈ కథ అర్థం, శ్రీమన్నారాయణుడు ప్రళయం నుంచి వాళ్ళ భక్తులను కాపాడి వేదాలను కూడా కాపాడాడు. ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ. అవతారాలుగా మన ముందు ప్రదర్శిస్తున్నాడు. ఆలయం చుట్టూ ఉన్నటువంటి అవతారాలు దశావతారాలు.
చెయ్యి మంచి ఇట్లా పెట్టి చెయ్యి.
శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలు దశావతారాలు.
మనం రాబోయే అవతారాన్ని ఇప్పుడే దర్శించుకోవాలి. జై శ్రీమన్నారాయణ. ఒక్కసారి అందరు జై శ్రీమన్నారాయణ చెప్పండి. నెక్స్ట్
వరాహ అవతారంగా మన ముందుకు వస్తుంది జి శ్రీనిక.
వచ్చినాయా ఫోటోలు? సంతృప్తికరంగా ఉన్నాయా? మీరు ఎస్ అంటే మేము.
ఉన్నారు విఘ్నేశ్వర్ మరియు సిహెచ్ రఘునందన్.
అవతారం దేవతలు రాక్షసులు పాలకడలి నా తలపైన పెట్టండి అని పాదాలకు నమస్కారం చేసి ఆ దుష్టుడైనటువంటి రాక్షసుని తలపైన పాదం పెట్టి 3 అడుగుల జాగా చాలు అంటాడు. అంటే సరే నీ కోరిక ఏదైతే అదే తీరుస్తాను అని 3 అడుగుల జాగా ప్లేస్ని దానంగా ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఈ వామనుడు త్రివిక్రమ రూపంలో చాలా పెద్దగా అయిపోయి ఒక పాదం భూమి పైన, రెండవ పాదం ఆకాశం. ప్రహ్లాదుడి కోసం, భక్తుడైనటువంటి ప్రహ్లాదుని కాపాడడం కోసం దుష్టుడైన అవతారం కూడా శ్రీమన్నారాయణుడి అవతారాలలో ఒక అవతారం. అలాగే ఆ తర్వాత వరాహ అవతారం. ఈ వరాహ అవతారం కూడా ఎందుకు అవతరించాల్సి వచ్చింది అని అంటే శ్రీమన్నారాయణుడు హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసుడు అందరిపైన కూడా దుష్ట చర్యలు చేస్తూ తర్వాత భూమాతని సముద్రంలో దాచిపెడితే ఆ భూమాతని కాపాడడం కోసం వరాహ అవతారం ఎత్తి సముద్రంలో ఉన్నటువంటి భూమాతని మళ్ళీ పైన పెట్టి తర్వాత హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసుని సంహరించాడు. దానికోసం ఎత్తవలసి వచ్చింది వరాహ అవతారం. జై శ్రీ.